హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to the kitchen. ఈరోజు వీడియో వచ్చేసి న్యూ ఇయర్ స్పెషల్గా స్పెషల్ కేక్ చూపించబోతున్నానండి. కేక్ చేయడానికి మనకి విప్పింగ్ క్రీమ్, బీటర్, ఎగ్ ఇలా ఏమి వాడాల్సిన పని లేదు. చాలా సింపుల్గా ఓరియో బిస్కెట్స్తో ఈ కేక్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. మెయిన్గా కేక్ చేయాలి అన్న ప్రతి ఒక్కరూ ఇంట్లో అది లేదు ఇది లేదు అనకుండా సింపుల్గా బెస్ట్గా చేసుకునేలా చూపించబోతున్నానండి. టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. చాలా సింపుల్గా కూడా చేసుకోవచ్చండి. మరి ఇంకా ఆలస్యం చేయకుండా ఈ కేక్ ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం రండి. ఫస్ట్ మనం పిండిని కలపడానికి ముందే కేక్ ప్యాన్ని రెడీ చేసుకోవాలి. నేను ఇక్కడ మందంగా ఉండే గిన్నెని తీసుకుంటున్నానండి. ఈ గిన్నెకి కొంచెం ఆయిల్ రాసి మొత్తం అంతా అప్లై చేయండి. అలా అంతా అప్లై చేసిన తర్వాత మీ దగ్గర బటర్ పేపర్ అనేది లేకపోతే ఇలా పేపర్ తీసుకుని దానికి 2 సైడ్స్ ఆయిల్ అప్లై చేసి ఇలా గిన్నెలో పెట్టుకోండి. మనం కేక్ కోసం బ్యాటర్ని ప్రిపేర్ చేసుకుందాం. ఇక్కడ నేను ఓరియో బిస్కెట్స్తో చేయడానికి ఒక 20 బిస్కెట్స్ తీసుకున్నాను. వీటితో చాలా ఈజీగా స్పాంజీగా కేక్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈవెన్ మీరు ఫస్ట్ టైం ప్రిపేర్ చేసినా చాలా బాగా కుదురుతుంది. ముందుగా ఈ ఓరియో బిస్కెట్స్లోని క్రీమ్ని సపరేట్ చేసి తీసుకుందాం. ఇలా అన్ని బిస్కెట్స్లోని క్రీమ్ని సపరేట్ చేశాక ఇప్పుడు వీటిని ముక్కలుగా చేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకుందాం. చూడండి, ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్నాక ఒక గిన్నెలోకి తీసుకోండి. ఇప్పుడు ఇందులోకి ముప్పావు టీ స్పూన్ దాకా బేకింగ్ పౌడర్ తీసుకుని బాగా కలపండి. ఇన్ కేస్ మీ దగ్గర ఈ బేకింగ్ పౌడర్ కూడా అవైలబుల్లో లేకపోతే ఒక చిన్న ఈనో ప్యాకెట్తో అయినా తీసుకుని చేయవచ్చు. సో ఇలా కలిపాక ఇందులోకి మంచి ఫ్లేవర్ కోసం పావు టీ స్పూన్ దాకా వెనిలా ఎసెన్స్ని తీసుకుంటున్నాను. మీ దగ్గర లేకపోతే మీరు దీనిని స్కిప్ చేయవచ్చు. ఇందులోకి కాచి చల్లార్చిన పాలని కొంచెం కొంచెంగా వేస్తూ బాగా కలపండి. ఇలా మనం కలిపేటప్పుడు ఒకే డైరెక్షన్లోనే కలపాలి. మనకు కన్సిస్టెన్సీ మామూలు కేక్ లానే రిబ్బన్ కన్సిస్టెన్సీ రావాలి. మనకు కన్సిస్టెన్సీ అనేది ఇలా రిబ్బన్ కన్సిస్టెన్సీ అనేది రావాలి. ఇక్కడ నేను 1 కప్పు పాలు దాకా తీసుకున్నాను. ఇలా బాగా కలిపాక ఈ కేక్ బ్యాటర్ని కేక్ ప్యాన్లోకి తీసుకుందాం. ఇలా మొత్తం తీసుకున్నాక 3 టైమ్స్ ట్యాప్ చేయండి, ఏమైనా ఎయిర్ గ్యాప్స్ ఉంటే పోతాయి. ఇప్పుడు ఈ కేక్ ప్యాన్ని మరోపక్క వేడవుతున్న ఈ ప్యాన్లోకి తీసుకుందాం. ఇక్కడ మనం ప్యాన్ని మీడియం ఫ్లేమ్లో వేడి చేసాం కాబట్టి కేక్ని కూడా మీడియం ఫ్లేమ్లో బేక్ చేస్తే చక్కగా బేక్ అవుతుంది. కాబట్టి ఇలా కేక్ని మీడియం ఫ్లేమ్లో 25 నుంచి 30 నిమిషాలు బేక్ చేయండి. 30 నిమిషాల తర్వాత కేక్ బేక్ అయిందో లేదో ఒకసారి చెక్ చేద్దాం. ఇలా మనం టూత్పిక్ని కానీ చాకుని కానీ తీసుకుని గుచ్చి చూస్తే తడిగా లేకపోతే చక్కగా బేక్ అయినట్లు. ఇప్పుడు ఈ కేక్ని బయటకు తీసుకుని పూర్తిగా చల్లారే అంతవరకు పక్కన ఉంచండి. కేక్ పూర్తిగా చల్లారాక కేక్ డెకరేషన్ ప్రాసెస్ చూద్దాం. కేక్ని ఇలా రిమూవ్ చేశాక చూడండి ఎంత స్పాంజీగా సాఫ్ట్గా ఎంత బాగా వచ్చిందో. చూడండి, కేక్ స్ట్రక్చర్ చూస్తుంటేనే ఎంతో స్పాంజీగా వచ్చిందో. కేక్ పైన క్రీమ్ కోసం బ్లాక్ చాక్లెట్ తీసుకుని అందులో ఓరియో బిస్కెట్స్ క్రీమ్ వేసి ఇలా బాగా కలపండి. అలా కలిపిన తర్వాత ఈ కేక్ మీద పైన క్రీమ్ అంతా వేసి అప్లై చేయండి. ఇక్కడ నేను ఇలా రాయడానికి 2 టేబుల్ స్పూన్ కార్న్ఫ్లవర్, 1 టీ స్పూన్ షుగర్ని, పావు కప్పు పాలని తీసుకుని కొంచెం క్రీమీ లాగా ఉడికించి దానితో ఇలా డెకరేషన్ చేస్తున్నాను. ఇష్టానికి అనుగుణంగా ఇంకా బెటర్గా అయినా డిజైన్ చేసుకోవచ్చు. మీరు కూడా ఇలా న్యూ ఇయర్కి, యానివర్సరీకి, బర్త్డేకి ఇలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. మరి మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని సింపుల్ రెసిపీస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.